వారు తీసుకొచ్చారు సార్. కానీ ఇలా జరిగింది. నరకం నరకం అనుభవించాను సార్. ఆ 10-15 నిమిషాలు అందరి మీద పడిపోయి నొస్తున్నాయి సార్.
మీ ఆయన కూడా ఉన్నాడమ్మా? నమస్కారం బ్రదర్.
ఈ సిస్టమ్ మాత్రం వద్దు సార్, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు.
జరిగింది జరిగింది, ఇది తప్ప.
పాత పద్ధతే బాగుంది.
పాత వాళ్ళు ఇదే పెట్టారు, వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు, తప్పు చేశారు. నాకు అదే బాధ ఉంది. నేను కరెక్ట్ చేస్తాను, చేద్దాం దాన్ని. ఈ నాలుగు అంత మునుపు నేను ఉన్నప్పుడు ఉండేది కాదు ఇది, వీళ్ళు తెచ్చారు, కొత్తగా తెచ్చారు. వీళ్ళు అనవసరంగా దాన్నే ఫాలో అయ్యారు.
ఆన్లైన్లో కూడా అందరికీ రావు సార్ టికెట్లు, ఆన్లైన్లో కూడా రావు అందరికీ.
అదే రెండు పెట్టాలి, కొంచెం ఆన్లైన్లో పెట్టి కొంతమంది వస్తే ముందుగా మన ఇదే మరుగు ఇచ్చి టోకన్స్ ఇచ్చి
టోకన్స్ ఇచ్చి లైన్లో ఉండి షెడ్లో కూర్చుంటే ఎప్పుడన్నా దర్శనం కానీ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయేవాళ్ళం.
నిలబడుకుంటారు. అదే ఒకవేళ లైన్లో పెట్టి టోకన్స్ ఇచ్చి ఆ టోకన్స్ కూడా అయినాక కావాలంటే బయట కూడా పోయి తిరుక్కొని మళ్ళీ వచ్చి కాలు జాయిన్ అయిపోతారు.
అది ఇంకా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
అప్పుడు మీరు ఫ్రెష్గా ఉంటుంది, పోయి తిరుగుతారు, దేవుని దగ్గర ఉంటారు.
కూర్చొని కూర్చొని విసుగు పుట్టకుండా ఉంటుంది దగ్గర.
దేవుని దగ్గర ఉంటారు.
అట్లా చేయండి
చేద్దాం, నేను చేస్తానమ్మా, ధైర్యంగా ఉండు. చాలా బాధపడుతున్నానమ్మా.
సార్. మాకు ఎట్లయినా ఇప్పుడు దర్శనానికి అవకాశం లేదు,
అన్ని దర్శనం చేయించి పంపిస్తాను, అన్నీ రేపే చేయించమా,
మేమైతే క్యూలో వెళ్ళలేము.
అవసరం లేదమ్మా, మీకు నేరుగా పంపించి ఏం చేయాలో చేస్తాం, నేను చేస్తాను, ధైర్యంగా ఉండు.
Thank you sir.
చేస్తారు.
ముందు కాంట్రాక్ట్ చేసేవాడిని సార్. కరోనా టైం నుంచి ఇంకా ఖాళీగానే ఉన్నాను.
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు సాఫ్ట్వేర్ చేస్తారు సార్.
సాఫ్ట్వేర్ చేస్తున్నారమ్మా.
సీఎం రమేష్ గారి కాడ IT మేనేజర్గా ఉన్నాను. IT project.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మా నేటివ్ అయితే నందికొట్కూరు సార్.
నందికొట్కూరు.
కాకపోతే పిల్లలు అక్కడ సెటిల్ అయినారు కాబట్టి అక్కడే హైదరాబాద్.
పిల్లలు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి?
నేను చాలా సార్లు వచ్చాను సార్. ఇంతకుముందు ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ కూడా చేసినాను.
చేశారనమాట.
నందికొట్కూరులో టీటీడీ కళ్యాణ మండపం కాంట్రాక్ట్, ఇక్కడ కూడా వర్క్స్ చేశాను సార్.
అవన్నీ కంప్లీట్ చేశారు.
చాలా వరకు మన టీటీడీలో చేశాను.
అదేమ్మా.
అప్పుడు ఇంతకుముందు ఇట్లా రిబ్బన్లు కట్టి పంపిస్తుంది సార్. అప్పుడు బాగా ఉండింది, టైం ఇస్తుంది, ఇంకా మనం ఆ టైంకి పోయి చేసుకుంటాం.
ఆ టయానికి ఎప్పుడు కాబట్టి వచ్చేవాళ్ళు ఆ రిబ్బన్ చూపించి ఇది చేసేవాళ్ళు.
రిబ్బన్ చూపించి
కట్టాను, నేను జ్ఞాపకం ఉంది నాకు, పెట్టాం, నేను పెట్టించాను, అప్పుడు పెట్టించాను.
అప్పుడు మీరు ఉన్నప్పుడే సార్ అది రిబ్బన్ కట్టి ఎక్కడ బస్ స్టాండ్లో, శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడిక్కడనే తిరిగి మళ్ళీ పైకి కొండ మీదకి
ఇప్పుడు మీకు అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పుడు ఫోన్లో కూడా పంపించేయచ్చు, మెసేజ్ కావాలంటే దాంట్లో పెట్టచ్చు. మీ ఫేస్ చూసి, ముఖం చూసి దర్శనాన్ని కూడా అలో చేయొచ్చు ఆ టయానికి.
అదే అట్లా అట్లా చేసినా బాగుంటుంది.
ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు.
అదే
మీరు నేరుగా లోపలికి వస్తారు, కూర్చుంటారు, ఎక్కడైనా ఉంటారు.
అవును.
ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తుంటారు ఆ టైంలో
అదే పంపిస్తారు. తర్వాత మనం ఆ టయానికి పైకి పోయి అది మంచి సిస్టమ్.
వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు, కాళ్ళు బయట తిరగచ్చు.
తీసుకొస్తా.
నిన్న క్లౌడే సార్, పూర్తి అన్యాయం సార్, కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కపారికి అంతా.
అంటే నువ్వు అక్కడ ఉన్నావు కదా, మెసేజ్ ఏమైనా వచ్చిందా మీకు? బయట అంతా వదిలిపెట్టారు, ఇక్కడ వదిలిపెట్టలేదని ఏమన్నా వచ్చిందా?
అట్లేం లేదు సార్. అంటే కొంతమంది ఊరికి చెప్తా ఉన్నారు, ఆ శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ, అంటే ఏదో ఊరికి చెప్తా ఉంటారు అనుకున్నాము.
ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు, అది విన్నావు, నువ్వు కూడా విన్నావు.
మెసేజ్ పక్క వాళ్ళు ఉండి చెప్పినారు, అంకుల్ శ్రీనివాసంలో లైన్లకి వదిలినారంట, చెట్లలో కూర్చోబెడుతున్నారు. మాకు ఆ గార్డెన్లో
అది కూడా ఒక కారణమా? ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వాళ్ళు ఏమన్నా?
అది మాకు అక్కడ ఏమైంది అంటే సార్, గార్డెన్లో గేట్ వేసినారు. ఫస్ట్ మేము బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఇక్కడ వద్దు, లోపల కూర్చుంది అని గార్డెన్లో కూర్చోబెట్టినారు. గార్డెన్లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునేవాళ్ళు. ఆ టయానికి వదిలిపెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికేడ్స్ అన్నీ, అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు. ఈ గేటు క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్లా. ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు గేట్ తీసినారు, గోవిందా గోవిందా అని లేదు, అట్లా జరిగింది. ఇక ఒక 2-3 సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ అందరినీ గలవ చేస్తుంటే కూర్చోబెట్టినారు. తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు సార్. ఒక అరగంట సేపు అట్నే నిలవన్నాం, అసలు ఇంకా కూర్చోనీకి లేదు, ముందరికి జరగనీకి లేదు. ఇంకా అది వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు. అది కొద్దిగా స్లోప్ ఉంది సార్ ఆడ. ఒక 10-20 మంది వెళ్ళిపోయినారు. తర్వాత కొంచెం పోలేని వాళ్ళు కింద పడినట్టుంది. ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరం ఒక్కొక్కరం.
అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు, ఒక ఇదైపోయి పెయింట్ అయిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు, దానికి వదిలిపెట్టారని.
అదే
అది తెలియదా మీకు? చెప్పలేదు, అనౌన్స్ తెలీదా?
ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినాడు సార్. అది అతను వెళ్ళిపోయినాడు.
ఒక
తర్వాత మళ్ళీ గేటు క్లోజ్ చేసినారు. తర్వాత వీళ్ళంతా ఇంకా పూర్తి వెనక నుంచి ఇంకా దొబ్బుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు. అప్పుడు ఇంకా మరి ఎట్లా ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు.
వాళ్ళు ఓపెన్ చేయలే, వీళ్ళు తోసేశారు.
ఏం అది తెలియదు.
ఒక ఆవిడకి కొంచెం ఇది వచ్చి స్పృహ తప్పడిపోయింది.
అవును, లోపల నుంచి తీసుకొచ్చినారు బయటికి తీసుకుపోవాలి.
అప్పుడు ఆవిడ తీసుకొచ్చి బయటికి తీసుకెళ్లారు, అప్పుడు గేట్ దోహేశారు.
అదే
నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మాట్లాడుకోవడం, అది కూడా మాట్లాడుకున్నారు వాళ్ళు.
అవును, అదే అదే ఈ గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా 2-3 సార్లు అయింది.
కాబట్టి ఇంకా వదిలిపెడతారని తోసేశారు. అదే నుంచి లాగించేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో మొత్తం ఒకరి మీద ఒకరు సార్ అసలు
అదే దేవుని లీల.
మేము బతకడం దేవుని లేదని
తగిన ప్రాక్టికల్గా దేవుని మహిమ అదంతే.
సార్ ఇట్లా వచ్చేయండి, ఇద్దరు ఒకేసారి పంపిస్తే కనెక్ట్ సార్, ఇద్దరు ఒకేసారి.
నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది?
Gopalapatnam sir, Vizag.
గోపాలపట్నమ్మా, వైజాగ్లోనా? ఎంతమంది వచ్చారమ్మా మీరు?
మేము 27 మెంబర్స్ వచ్చాం.
27 మెంబర్స్ వచ్చారమ్మా.
4 మెంబర్స్కి బాగుంది, మిగతా మెంబర్స్ అందరికీ రిపోర్ట్స్
వాళ్ళందరూ ఓకే, కానీ నలుగురికి మాత్రం ఇదే అయిందనమాట.
నలుగురికే బాగుంది, మిగతా అందరికీ కూడా ఫ్రాక్చర్ అయింది. మా ఇద్దరికి, ఇంకొక ఐసీలో ఉన్న ఆవిడ, ఇంకా 8 మెంబర్స్ వీళ్ళందరికీ కొంచెం సీరియస్.
ఇప్పుడు నీకు ఎక్కడ ఫ్రాక్చర్ అయిందమ్మా?
2 ముడుకుల కింద నుంచి పాదాల వరకు
ఇక్కడ నుంచి
ఫ్రాక్చర్ ఏం అవ్వలేదు.
నార్మల్ లేకపోతే నార్మల్గానే only muscle ఒక 2 రోజులు ఉండేసి వెళ్ళిపోవచ్చు.
normal sir. Muscle cramps వచ్చి మజిల్ ఇన్వాల్వ్ సార్, నలిగి
మజిల్ కంప్రెస్ అయింది,
నేను ఇక్కడ నుంచి ఈ పార్ట్ మాత్రమే బయటకుంది, మిగతా మొత్తం తొక్కిడి అంటే భూమికి రోడ్డుకి నేనే ఫస్ట్ అలా ఉండిపోయాను.
తొక్కేశారమ్మా. దానిపైన అందరూ వచ్చి పడిపోవడం అయినా చేశారు.
ఒక అరగంట పైగా కిందనే అలా ఉండిపోయాను. మా వాళ్ళు ఎప్పుడు వీళ్ళు ఎవరిని లాగమన్నా లాగలేకపోతున్నారు. ఒక పావు గంట పైగా ఇంకా చూసి ఇంకా మా వాళ్ళు ఎవరు కనబడడంతో ఇంకా నేను వదిలేసాను, చనిపోతాననేసి ఇంకా ఆగిపోయాను. ఈలోపు మా అబ్బాయి కనబడడంతో తన్ని చాలా దూరంలో ఉంటే ఇలా పిలుస్తుంటే తను వచ్చి అప్పుడు సరే మా వాళ్ళు కనిపించారని తను మిగతా వాళ్ళందరినీ వాళ్ళ డాడీని అందరినీ పిలుచుకొచ్చి తను లాగాడు.
లాగాడు.
ఒక 7 మెంబర్స్ పైగా లాగినా, ఒక హాఫ్ అన్ అవర్ పైగా లాగినా రాలేదు.
మీ అబ్బాయి 9th class చదువుతున్నాడు సార్. ఇంకో 5-6 మందిని కూడా అబ్బాయి బయటికి లాగడానికి హెల్ప్ చేశాడు.
లాగేశారు.
సిద్ధార్థ్ కదమ్మా?
తను లేకపోతే మేము ఎవరు, తను కానీ నేను కానీ బతికేవాళ్ళం.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు. లేడా బయట ఉన్నాడా?
మేము ఎన్నిసార్లు వచ్చాం కానీ మాకు కొండపైనే రూముల్లో ఉంచేసి అక్కడే లైన్లో పంపించేవారు.
ఎన్నోసారి
ఒక డే అయినా 2 డేస్ అయినా రూమ్లో ఉండి అలా వెళ్ళేవాళ్ళం దర్శనానికి. కానీ ఇలా బయట టికెట్లు తీసుకొని ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు.
కానీ ఈ 5-6 సంవత్సరాల కదా నువ్వు 4 ఏళ్ళు ఈ మధ్య ఎప్పుడు వచ్చావు?
ఇలా
పోయినసారి
ప్రతి సంవత్సరం వస్తున్నాం.
కదా, పోయినసారి అయితే ఇక్కడే పెట్టారంట కదా.
ఇక్కడ పెట్టినా మేము కొండపైన తీసుకొని వెళ్ళేవాళ్ళం.
తిరుమలలో
తిరుమలలోనే.
అయిపోయింది.
దగ్గర తీసుకెళ్ళడం మన దగ్గర
ఇక్కడ
విడిచిపెడతారన్నా ఇంకెవరిని కూడా అందులోనే ఉంచేసారు. క్రౌడ్ ఎక్కువ అయిపోవడంతో మొత్తం ఊగేసారు జనం మొత్తం. ఎవరికి కూడా కింద నిల్చునే పరిస్థితి
12 గంటలకే
అదేమ్మా, అదే తల్లి, thank you అమ్మా.
ఎవరికి కూడా
12 గంటలకే గేట్ మూసేశారు సార్. మేము అప్పుడు ఉండేది 500 మెంబర్స్ లోపల ఉండేది.
అది మధ్యాహ్నం.
అందరూ బ్యారిగేట్స్ పై వెనక నుంచి ఎక్కేసి ఒక more than 4000 peoples తిరిగిపోయారండి. లోపల అసలు ఎటువంటి ప్రావిజనం లేదు. ఓన్లీ గేట్ ఒకటే, అది కూడా రాంగ్ వేలో ఓపెన్ అయిన గేట్. కనీసం రోప్ సపోర్టింగ్ కానీ ఏం లేదు. బయట కూడా 10 మంది పోలీసులు ఉన్నారు, 10 మెంబర్స్ కన్నా
నువ్వు 70 మంది ఉన్నారు, 90 మంది
ఏం లేదు సార్. అది చెప్తున్నాం కదా,
లేదు.
లేరమ్మా?
ఒక లేడీస్ ఇద్దరు, జెంట్స్ ఇద్దరు మాత్రమే గేట్ దగ్గర నిల్చున్నారు పోలీసు.
లేదు సార్. ఇద్దరు లేడీస్ ఉన్నారమ్మా, అమ్మ ఇద్దరు లేడీస్ ఉన్నారు, 10 మంది పోలీసులు ఉన్నారండి.
మిగతా వాళ్ళు ఎవరు కూడా లేరు.
ఈ జీప్తో మాత్రం పెట్రోలింగ్కి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతుండేవాళ్ళు.
నైట్ 7 o'clock వరకు మాకు లైటింగ్స్ కూడా ఏం పెట్టలేదు.
ఆఖరికి ఆవిడ
లైట్ లేదమ్మా అక్కడ?
లేదు. ఒక వాటర్ ప్యాకెట్ కూడా మార్నింగ్ నుంచి కూడా ఒక వాటర్ ప్యాకెట్ కానీ ఏమి కూడా అలా
మా ఇద్దరము కింద ఉండిపోయామండి. మా అబ్బాయితో 10 మందిని బయటికి
మీకే
ఇవ్వలేదు.
లాగేసిన తర్వాత అప్పుడు వాళ్ళ అమ్మని ఐడెంటిఫై చేసి అప్పుడు నాకు పిలిస్తే నేను ఆల్రెడీ కింద ఇక్కడ వరకు ఉంది, మా హెడ్ ఒకటే బయట ఉంది, బాడీ అంతా కిందనే ఉంది. మా పైన అందరూ 30-40 మంది అంటే మీద ఉన్నారు బరువు, కనీసం బయటికి రావడానికి కూడా సపోర్ట్ లేదు. నేను ఇది ఆర్మీ దీనిలాగా కింద నుంచి అలా పాకురుకుంటూ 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 బయటకు వచ్చి అప్పుడు తను తీసుకుంటే నాకు బ్రీతింగ్ అందట్లేదు, సపోర్టింగ్ బలం సరిపోవట్లేదు. కనీసం లాగడానికి హెల్ప్ చేయడానికి కూడా ఈ వీలు కూడా కంట్రోల్ చేయడానికి చేయట్లేదు.
శక్తి లేదు.
అంటే వెనక ఆపాలి, ఫస్ట్ వెనక ఆపితేనే కదా ముందు క్రౌడ్ అవుతుంది. అది కూడా లేదు. నేను ముందు యాక్చువల్గా 12 గంటలకి మీకు ప్లాన్ షెడ్యూల్ కూడా చెప్పాను సార్. అంతే ఈ లైన్లో ఒకటి, ఈ లైన్ ఒకటి పెడితే 2 బ్యారికేడ్లకి 2 లైన్లు వెళ్తాయని. నేను 16 సంవత్సరాలు బట్టి శబరిమల వెళ్తున్నాను సార్. అక్కడ ఎలా అంటే వాళ్ళు నలుగురు సెక్యూరిటీ ఉంటారు ఒక సెక్షన్కి, రోప్తో పట్టుకొని కనీసం 2000 మందిని ఒక రూపులో ఆపి బ్యాచ్ బ్యాచ్గా విడిచేస్తుంటారు. ఒక బాక్స్ దగ్గరికి వెళ్ళాక ఈ రూప్ పట్టుకొని ఇక్కడ ఆపి మళ్ళీ అలా పంపిస్తారు. నేను ఆ పద్ధతిలోనే ఇంకా డివైడింగ్ కూడా చెప్పాను, సలహా కూడా ఇచ్చాను.
నువ్వు ఇంత మునుపంతా వచ్చావు కదా, అప్పుడంతా ఈ ఇబ్బంది రాదు కదా.
అలా ఎప్పుడూ రాలేదు సార్.
ఇప్పుడు కొండపైన పెడితే బెటరా, ఇక్కడ పెడితే బెటరా? ఇక్కడ కూడా
ఇక్కడ కన్నా కొండపైన అయితే సార్ ఆ కాంప్లెక్స్లో పెట్టిస్తే అక్కడ మీరు 1 డే అయినా 2 డేస్ అయినా నీట్గా రూమ్లో ఉంటారు. అలా లైన్లోకి వెళ్ళి నీట్గా దండం పెట్టుకో ఉంటారు. అంటే కన్ఫ్యూజన్ ఉండదు, ఇంకా దర్శనం అవ్వదు అన్న కన్ఫ్యూజన్ బాక్స్ ఉండదు. నీట్గా అలా దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు.
అదే అది కూడా కన్ఫ్యూజన్ పనిచేసింది ఇక్కడ, దర్శనం అవుతుందో లేదని.
అంటే అది మెయిన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ అదే సార్. ఇప్పుడు ఆతృత, నాకు టికెట్ దొరుకుతుందో దొరకదా, నాకు కంకణం ఉంటుందో ఉండదా, ఈ కన్ఫ్యూజన్. అదే మీరు క్యూ కాంప్లెక్స్లో బాక్సులు పెట్టారు అనుకోండి, 1 డే అయినా 2 డేస్ అయినా కంపల్సరీ అక్కడ ఉంటారు. ఎందుకంటే దర్శనం కావాలి కాబట్టి. ప్లస్ మనం అలాగే అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం.
అదేమ్మా.
నేను 95 కాంచి మన దీంట్లో నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను సార్.
95 నాగరాజు సార్.
నీ పేరుమా? నాగరాజు.
Chandrababu గారు అంటే నాది భీమిలి కాన్స్టిట్యున్సీ సార్, గంటా శ్రీనివాస్ గారు.
అదే పక్కన భీమిలి.
అంటే మాది ఎల్లపల్లి మళ్ళీ ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉంది సార్. ఒక్క బిట్టే భీమిలి కాన్స్టిట్యున్సీ ఉంది సార్, మిగతాదంతా గణబాబు గారి కాన్స్టిట్యున్సీ ఉంది.
అచ్చా, ఈ పక్క ఉండే.
నేను ఏసీ మెకానిక్
ధైర్యంగా ఉండి మరి దర్శనం చేసి పంపిస్తాను.
అదే
మళ్ళా జరగకుండా ఏం చేయాలను అన్నీ
నాకు రేషన్ కార్డు కూడా లేదు యాక్చువల్గా. ఈ మన జగన్ రెడ్డి గారు మొత్తం ఉన్న రేషన్ కార్డు కూడా పీకేశారు యాక్చువల్గా. మాకు మా మదర్ కలిపితే మాకు 82 కంటే రేషన్ కార్డు ఉంది.
నేను ఇమ్మంటాను, నేను మాట్లాడతాను. మీరు రాసుకొని ప్రద్యుమ్న నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను చేపిస్తాను. ధైర్యంగా ఉండండి.
అంటే మాకు ఫ్యామిలీ అంతా ప్రాబ్లం
నేను ఒక పని చేస్తున్నానమ్మా, మనిషికి 1 లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
వారు ఏమి ఎక్స్పెక్ట్
మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు ఒకవేళ అన్నీ చేసి దర్శనం చేపించి 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. మీరు వెళ్ళండి అందరికీ బాగా. నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు పర్వాలేదు సార్. తనకే రెండు కార్లు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒకటే కొంచెం సిక్ ఉంది సార్, ఈమె ఒకటే సిక్ సార్, స్పైన్ ఇంజరీ ఉంది. మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది.
ఈమె ఇంకొక అటువైపు ఒక అమ్మ చరణం, ఇద్దరు సార్, ఇద్దరు.
ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి 3 లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్నీ చూపించుకోవడానికి. వీళ్ళందరికీ 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. దర్శనం కూడా చేసి పంపిస్తాం. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్, ఆల్రెడీ ఎంఆర్ఐ చేశాం సార్.
ఎంఆర్ఐ చేశారు. కానీ మీరు ఏమైనా ఇప్పుడు నేను ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అండి.
ఎంఆర్ఐ నార్మల్ నేను పెడతాను.
ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి.
అట్లా 4-5 డేస్ పెట్టుకుని 4-5 డేస్ పెట్టు మళ్ళీ డిశ్చార్జ్.
ఓకే. అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు చాలా ముడుపులు.
కదమ్మా, ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా
సార్. యాక్చువల్గా వచ్చిందే రేపు గురించి, వచ్చిందే రేపటి గురించి యాక్చువల్గా.
ఏమ్మా? అందుకే రేపే చేపిస్తానన్న. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు. సరే.
బయోమెట్రిక్ మీరు చెప్తే బయోమెట్రిక్ ద్వారా బయోమెట్రిక్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు సార్.
ఎవరు
వీళ్ళు మహాద్వారం కాకుండా పక్కన బయోమెట్రిక్ ఉంది, అటు వెళ్ళిపోతే అయిపోతుంది, ఇబ్బంది ఉండదు.
మహాద్వారం వరకు వీల్ చైర్ వరకు తీసుకెళ్ళి అక్కడి నుంచి బయోమెట్రిక్
చేయించండి, అదే వర్కౌట్ చేసి అవన్నీ పెట్టండి. ఎలా
పడతా ఉన్నారు
మదనపల్లిమా?
పక్కన పడి.
నువ్వు ఒక్కడే వచ్చావా?
లేదు సార్, మేము 400 మంది వచ్చాము సార్.
400 వచ్చారు.
400 మంది వచ్చాము. నేను ఒక 50 మందిని కాపాడితే అక్కడే ఇద్దరు ముగ్గురు చచ్చిపోయి నాకు సాధ్యం కాలే. మళ్ళీ నా మీద ట్రిప్కే సార్. నా కూతురు కూడా ఈ పక్కనే ఉంది.
ఉందా? నేను చూస్తాను. నీకెట్లుంది ఇప్పుడు?
డాక్టర్లు దేవుళ్ళు
ధైర్యంగా ఉండు. వెంకటేశ్వర స్వామి.
వాళ్ళ లేబర్స్ చచ్చిపోయింది సార్.
ఇదంతా కొంచెం
నాకు అర్థమైంది.
తొక్కేసేస్తున్నారు బాగా. ఏం చేసేదానికి కాదు. పోలీసు వాళ్ళు కూడా ఏం చేసేదానికి కాదు.
అదేమ్మా,
పోలీసు వాళ్ళు 10 మంది ఉండ్రి, ఇలా 5,000 మంది
నువ్వు ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
డైలీ వస్తాను సార్.
ఎన్ని సంవత్సరాలు వచ్చావు?
ప్రతి సూరి వస్తా ఉంటాం సార్. నడుచుకుని వచ్చేది మేము 5వ తారీఖు నుంచి నడుచుకుని వచ్చేది. 400 మంది నడుచుకొని వచ్చి ఏకాదశి
ఎప్పుడు ఏకాదశికి వస్తావా? అప్పుడు కొండపైన ఉన్నప్పుడు ఏమి ఇబ్బందులు లేవా?
కొండ పైన పెట్టేయండి సార్. ఇక్కడ కింద పెట్టదండి సార్. అవుతుందో కాదని చాలా మంది చచ్చిపోతారు సార్.
నాకు అర్థమైంది.
కొండ పైన పెట్టేయండి. 4 దినాలకు టికెట్లు ఇండ ఆడే ఉంటాం, దర్శనం చేసుకుంటాం.
నేను
కింద మాత్రం దయచేసి.
చేపిస్తాను, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను చేపిస్తాను. రేపే దర్శనం చేపిస్తాను. మనిషికి ఒక
నా కూతురు కూడా చాలా ఎమర్జెన్సీ.
నేను చూస్తాను, నేను చేపిస్తాను. మళ్ళా ట్రీట్మెంట్ కావాలని మళ్ళా దర్శనం అయినా కూడా మళ్ళీ వచ్చి చేపిస్తాను. ధైర్యంగా ఉండు.
దయచేసి కింద మాత్రం వద్దు సార్.
నేను ఈసారి నుంచి అక్కడి నుంచి పెడతాను, పైన పెడతాను.
అక్కడి నుంచే పెట్టిందా 5 రోజుల కింద టికెట్లు సార్.
ఈ రోజు నుంచి ఇంకా అక్కడి నుంచి పెట్టిస్తాను. నాకు వదిలిపెట్టను, చూసుకోండి, సరేనా? ధైర్యంగా ఉండు.
డాక్టర్లు లేకుండా చచ్చిపోయింది సార్.
బాగా
అంబులెన్సులు కూడా రాలేదు సార్. అంబులెన్సులు కూడా రాలేదు.
సరిగా రాలా.
అంబులెన్సులు కూడా రాలేదు. ఆటోలో మాట్లాడుకుని వచ్చింది సార్.
ఆటోలో వచ్చారు.
ఆటోలో వచ్చేసి కిమ్స్లో వచ్చింది సార్. ఆడ బాగా చేశారు సార్. డాక్టర్లు మాత్రం బాగా, లేకపోతే చచ్చిపోయింది, మేము కూడా చచ్చిపోయింది.
కానీ ధైర్యంగా ఉండు, నేను మాట్లాడతాను, సరేనా?
ఇక్కడ మాత్రం కింద మాత్రం వద్దు.
పెట్టనులేండి, చెప్తాను, నేను చేస్తాను.
పడుకోండి. లేట్ అవుతుంది.
తొందరగా ఈవిడికైనా బాగాలే ఏం
ఇక్కడ ఏదో bones fracture, breast bone fracture. Otherwise స్టేబుల్గా ఉన్నారు సార్, వేరే ఇంకే ఇబ్బంది లేదు.
ఇద్దరు గ్రీజియస్ లో ఇద్దరు చెప్పారు సార్.
ఏదో చెప్పారు. ఇద్దరికీ చెరో 5 లక్షలు ఇచ్చి ఆవిడికి వీడికి అవన్నీ చేసి పంపించండి. మీరు క్యూర్ అయ్యేదాకా చెరో 5 లక్షలు ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా will take care.
ఇక్కడ అందరికి లక్ష రూపాయలు ఇచ్చి పంపిద్దాం.
అలాగే will take.
ధైర్యంగా ఉండమ్మా, అన్నీ చేస్తారమ్మా. ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు, పడుకో నువ్వు, ధైర్యంగా ఉండు, అన్నీ చేస్తారు.
సర్జరీ అది అవసరం లేదన్నారు సార్. సర్జరీ అది అవసరం లేదన్నారు.
అన్నీ చేసి పంపిద్దాం. కొంచెం సీరియస్గా ఉండు, కొంచెం చేసి పంపిద్దాం. పడుకో అమ్మా, ధైర్యంగా ఉండు. ఇప్పుడు ఎట్లుండవమ్మా?
நீங்கள் தமிழில் சொல்லுங்க, நான் சொல்லுவேன்.
தமிழ்ல நான் திருப்பூர். நானும்
తిరుపూరమ్మా.
பரவாயில்ல, பெயின்
పేరుందమ్మా. ఓకే అమ్మా. ఎన్నోసారమ్మా ఇది?
எத்தனை வாட்டி பண்ணீங்க வருது?
இதுதான் ஃபர்ஸ்ட் வாட்டி.
First time.
First time అమ్మా. ఎంతమంది వచ్చారమ్మా?
எத்தனை பேர் வந்தீங்க நீங்கள்?
நான் 2 பேர் தான், நானும் பொண்ணும் வந்தோம்.
யார் யார்? ரெண்டு பேர். பொண்ணுங்க இருக்காங்க.
வெளியில் இருக்கிறாங்க. அவங்களுக்கும் கொஞ்சம் சின்ன பிள்ளைனால தாங்கிக்கிட்டா.
ఈమా వాళ్ళ కూతురు వచ్చారండి.
அவளுங்க அப்படியே மேலே அமுத்திட்டாங்களா, எந்திரிக்க முடியல.
అంత పైన పడిపోయారు.
అదే ధైర్యంగా ఉండం,
நாளைக்கு உங்களுக்கெல்லாம் దర్శనం சொன்னாரு. దర్శనం.
ధైర్యంగా ఉండు. ఎట్లున్నావు ఇప్పుడు? ఓకేనా? నువ్వేం చేస్తావమ్మా?
నేను బీటెక్
బీటెక్ చేస్తావా? ఎవరు వచ్చారు మీరు?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వచ్చారమ్మా? వాళ్ళందరూ ఓకేనా? ధైర్యంగా ఉండు.
Thank you.
Thank you. ఎక్కడమ్మా, ఏ ఊరమ్మా మీది? నర్సాపురం. నెక్ ఏమైనా అయిందా?
నార్మలే ఉంది సార్. ఎక్స్రే మాత్రం ఎక్కువ పెయిన్ చెప్తా ఉన్నారు అని చెప్పి స్టెబిలైజ్ చేయడం కోసం కాలర్ వేస్తున్నాను.
నొప్పి ఉందమ్మా? బాగా నొప్పి ఉందా?
పుంగనూరు
పుంగనూరు పక్కన రామసముద్రం.
వాళ్ళే వాళ్ళు 500 మెంబర్స్ వచ్చారు సార్. అవును సార్.
మీ వైఫ్ అమ్మా?
అవును సార్. సార్ ఒక్క విలేజ్ 500 మెంబర్స్ వచ్చారు.
మీ వదినమ్మా?
4 నెంబర్లు సార్.
400 మంది వచ్చారు. అందరూ 400 మంది దీంట్లోకి వచ్చారా ఆ గ్రౌండ్కి?
గ్రామం
మీరు ఎక్కడైతే ఉన్నారో అందరూ ఒకటిగా ఉన్నారా?
అందరూ అక్కడే ఉన్నారు సార్. 400 మంది వచ్చారు మా ఊర్లో ఇంకా వాలంటీర్లా అందరూ అక్కడే ఉన్నారు సార్.
నడిచి వచ్చారా లేకుంటే ఎట్లా? మీరు ముందు నుండి నడిచి వచ్చారు.
నడిచి వచ్చాం సార్ అందరూ. పుంగనూరు.
ధైర్యంగా ఉండము, అన్ని చూసాం, ధైర్యంగా ఉండు, ఏం కాదు, ధైర్యంగా ఉండము. ధైర్యంగా ఉంటే తొందరగా బాగా అయిపోతుంది. ఏంటి నిన్న రాత్రి జ్ఞాపకం వస్తుంది, ఇంకా భయం వేస్తుందా? ఏం కాదమ్మా, నువ్వు బాగున్నావు. ఎక్స్రే కూడా తీశారు, ఏమీ లేదు, కొద్దిగా ప్రెషర్ ఉంటుంది, మామూలు అయిపోతావు, ఏం కాదు, ధైర్యంగా ఉండు. ముందు నీ మైండ్లో నేను తీసి భయపడ్డారు, అది కనపడుస్తుంది. మనుషులు పడ్డారు, అందువల్ల నువ్వు భయపడిపోయావు, ఏం కాదు, ధైర్యంగా ఉండు. నమస్కారం. నమస్కారం.
ఊరు కూడా జరగకూడదు సార్, ఊరు కూడా జరగకూడదు, రాకూడదు.
చేస్తాను. ఎక్కడే పుంగనూరు? ధైర్యంగా ఉండు. నువ్వు ఎక్కడి నుంచి మా?
మాకు
అందరూ పుంగనూరులేనా?
మేమిద్దరం.
మీ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఎట్లుంది మా ఇప్పుడు? ఓకేనా? ధైర్యంగా ఉండి, ఏం కాదు, నేను అన్నీ చూసుకుంటాను. ధైర్యంగా ఉండి దర్శనం చేసి పంపిస్తాను, ధైర్యంగా.
ఫుల్ దురద.
అదేమ్మా, సరే అమ్మా, ధైర్యంగా ఉండు. రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉండమ్మా. ఎక్కడమ్మా మీది?
వైజాగ్ అండి.
వైజాగ్ అమ్మా. ఎక్కడమ్మా వైజాగ్లో? ఎక్కడ?
గోపాలపట్నం చందనగర్.
గోపాలపట్నం. అక్కడ కూడా ఒకరిద్దరు ఉన్నారు మీ వాళ్ళు.
అవునండి, 23 మంది వచ్చామండి.
23 మంది వచ్చారమ్మా. ఎట్లా ఉన్నావమ్మా ఇప్పుడు?
మేము బాగానే ఉన్నాం.
ధైర్యంగా ఉన్నావు. జ్ఞాపకం ఉందా ఏం జరిగింది? జ్ఞాపకం ఉందా?
నాకేం జరగలేదండి. మా వాళ్ళందరికీ అయింది. లాగినప్పుడు నాకు కొద్దిగా బాగాలేదండి, కళ్ళు తిరిగిపోయినాయి.
నువ్వు కూడా వచ్చారు. ధైర్యంగా ఉండు. ఎక్కడమ్మా మీరు?
వైజాగ్ సార్, వైజాగ్
వైజాగ్ అమ్మా. ఎట్లుందమ్మా?
అంతా వానలు మొత్తం పిండిలాగా మొత్తం జనాలు అంతా పడిపోయారు. అంత వాళ్ళంతా పోయింది, ఆడిపోయి బాగా. నేను దర్శనం చేసుకుంటామని వచ్చి మళ్ళీ జనం ఎక్కువ.
కానీ మా కొన్నిసార్లు జరుగుతాయి. రేపే దర్శనం చేసుకొని వెళ్దు, ధైర్యంగా ఉండు.
Okay sir.
అందరికీ దర్శనం చెప్పారు, మరి రేపే చేయించుకోమని చెప్పారు.
దేవుడు నీతో ఉన్నాడు. ధైర్యంగా ఉండమ్మా. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది? వైజాగ్ అమ్మా. అంతా మీరంతా కలిసి వచ్చారు. జ్ఞాపకం ఉందమ్మా? ఇప్పుడు ఎట్టున్నావు? ధైర్యంగా ఉన్నావా? దురదృష్టమ్మా. రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉండు.
Okay sir, thank you.
మీ ఏం కావాలా?
మా వైఫ్ సార్.
మీ వైఫా? నీకే నువ్వు ఆవిడేం పడిందా?
నేను ఫస్ట్ బాగాలేదని చెప్పి బయటికి తీసుకొచ్చాను సార్. అప్పుడు పోలీసులు బాగానే హెల్ప్ చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి కొద్ది బాగా వాటర్ ఇచ్చేసి బాగా హెల్ప్ చేశారు. ఆ తర్వాత 108లోకి వచ్చాం. 108లో డ్రైవర్ లేరు 20 మినిట్స్. సో అప్పుడు వెంటనే 108కి ఫోన్ చేస్తే అప్పుడు చెప్పుకుని చాలామంది ఉన్నారంటే 4, 5 108కి పంపించామంటే అప్పుడు పంపించారు. అప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చనిపోతే సో మేము సైడ్ అయిపోయాం, మేము బాగానే ఉన్నాము. ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళని 108 ఎక్కించి లాస్ట్లో మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
ఓకే, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఇంకా ఏమన్నా నొప్పులు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అదే
నెక్స్ట్ ఇయర్ మాత్రం కొంచెం ఇలా అవ్వకుండా చూడండి సార్. ఎందుకంటే దేవుడి కోసం అని వచ్చాము.
ఇంకే
మేము మా పిల్లలు అనాథలు అయిపోతారు కదా.
జరగకూడదమ్మా, జరిగింది దురదృష్టం.
చాలా జరిగిపోయింది సార్.
ఎన్నిసార్లు వచ్చావు మనం?
మేము 8 సంవత్సరాలు వచ్చాం సార్.
ఎప్పుడు ఇక్కడికి వచ్చేదానివే? కొండపైనే ఉండేదా పోయేదానివే?
ఇక్కడే టోకెన్ తీసుకొని కొండపై దర్శనంకి వెళ్ళేవాళ్ళం సార్.
ఇక్కడ కూడా టోకెన్ తీసుకుందానివి?
తీసుకొని వెళ్ళేవాళ్ళు, ఎప్పుడు ఇలా అవ్వలేదు. ఈసారి కొంచెం ఇలా అయిపోయింది.
ఇంతకుముందు క్యూ లైన్లో పెట్టినప్పుడు బాగుంది, ఇది బాగుంది మీకు?
సార్
గతంలో కొండ మీద క్యూ కూర్చోబెట్టి పంపించేవాళ్ళు కదా, అది బాగుందా ఇది బాగుందా టోకెన్ వేసుకునేది?
నెక్స్ట్ క్యూ లైన్లో బాగానే ఉంది సార్. కానీ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ పెట్టిస్తారు కదండి, 5 గంటలకు వచ్చి నైట్ 8:30 వదలడం వల్ల జనం అందరూ ఒక్కసారి వచ్చేయడం వల్ల ప్రాబ్లం అయింది.
ఇక్కడ చేశారమ్మా. ఇంత మునుపు పాత రోజుల్లో కొండపైన క్యూ లైన్లో పెట్టాం కదా.
మీరు అప్పుడు కూడా బాగుంది సార్. మేము వన్ డే రూమ్లో ఉండిపోయి దర్శనానికి వెళ్ళేవాళ్ళము. మీరు తెలుగుదేశం పరిపాలన ఉన్నప్పుడు కూడా మేము వచ్చాము, అప్పుడు బాగానే అయింది. కానీ మీరు ఇంకా బాగుంటుంది, బెటర్గా ఉంటుందని మేము చాలా హోప్స్తో 23 మంది వచ్చాం సార్. కానీ అందులో ఒక్కరు ఏదైనా మాకు ఎంత మా ప్రాబ్లం సార్.
లేదమ్మా, నాకు ఆ చెడ్డ పేరు రాకూడదు, వచ్చింది, నేను యాక్షన్ తీసుకుంటాను. Very good. ఎక్కడమ్మా?
వైజాగ్ సార్.
వైజాగేనమ్మా. ఎట్లుందమ్మా ఇప్పుడు?
అంటే పర్లేదు, చెస్ట్ పెయిన్ ఎక్కువ వస్తుంది వెయిట్ ఎక్కువ పడుకోవడం వల్ల.
బట్ ఎక్స్రే తీసారమ్మా, ఏం కాదు, అన్నీ సెట్ అయినాయి, ధైర్యంగా ఉండమ్మా.
నాకు
Is my missus.
Me missus
Both are team to 23% sir every year. But here unexpectedly this issue is created.
ఎక్కడ మీరు?
వైజాగ్ సార్. నేను 23 మందిని తీసుకొచ్చాను సార్. వీళ్ళందరూ మా వాళ్ళే సార్.
నువ్వే తీసుకొచ్చావా?
అక్కడ 5 మెంబర్స్, అక్కడ 3 మెంబర్స్, వీళ్ళంతా మా వాళ్ళే సార్. మేమే ఫస్ట్ ఫేజ్ మూవ్ అయిపోయింది సార్. సెకండ్ ఫేజ్లో ఇంక మేము ఫేస్ చేస్తాం అనమాట ఆ ఇష్యూ. నేనైతే ఇలాగే ఒక గంట సేపు ఇదే హ్యాండిల్ మీద ఉండి మొత్తం హ్యాండిల్ చేశాను సార్. ఒక పక్క పోలీసులకు గైడెన్స్ ఇస్తూ, ఒక పక్క బ్యాక్ వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ, పోలీసులు కూడా గార్డెన్లోకి వెళ్ళి వెనక్కి పుష్ చేయండి వాళ్ళందరినీ, ప్రజలు తట్టుకోలేము.
ఎందుకు జరిగింది మన అభిప్రాయం?
యాక్చువల్గా గార్డెన్లో పెట్టడం రాంగ్ సార్. అది గార్డెన్లో పెట్టడం వల్ల గార్డెన్లో పెట్టి లాక్ చేస్తారు సార్ వీళ్ళు 12 గంటలకి. లాక్ చేసేయడం వల్ల ఏమైందంటే చుట్టూ జనాలు తిరిగి గ్రిల్స్ మీద నుంచి లోపలికి ఎంట్రీ అయిపోయారు సార్. గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్. ఈ గేట్ ఎప్పుడైతే ఓపెన్ చేశారో ఈ క్రౌడ్ 3 సైడ్స్ నుంచి ప్రెషర్ పెరిగిపోయి ఒకసారి ఇంకా నటక మూమెంట్ లేదు సార్. ఆ స్ప్రింగ్
పుషప్ అయిపోయింది సార్, ఒకసారి పుష్ అయిపోయింది సార్.
ఆ ప్రెషర్ వచ్చేసి
ప్రెషర్ వస్తే ఇంకా పడిపోయింది సార్. నేను నా పక్కన తను
మా బ్రదర్ లేకపోతే మేము చనిపోతుంది సార్. అసలు తన
అదేమ్మా,
నేనే అసలు
పుషప్ వల్ల మేమున్నాం. చాలా మంది పడుతుంది ప్రాణం
అదేమ్మా.
నా కింద ఆవిడ ఆల్రెడీ చనిపోయి ఉంది సార్.
పోద్దనుకున్నాం సార్.
నేను తన మీద ఉన్నాను.
మా బ్రదర్ చాలా కేకలు వేసారు సార్ ఉందని.
ఈవిడైతే కళ్ళు పేలేసేసి అని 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 అరుస్తుంది అనమాట.
నేను చచ్చిపోతున్నాను చాలాసార్లు అన్నాను సార్.
నేను పక్క నుంచి మళ్ళీ గైడెన్స్ ఇస్తూ మీరు వెనక్కి పుష్ చేయండి అని చెప్పి పోలీసులకు మధ్యలో తాడు కట్టమని చెప్పేసి మీరు దయచేసి బ్యాక్కి వెళ్ళి వెనకాల జనాలు లాగండి, అలాగైతే సేవ్ చేయగలం, ముందు నుంచి మీరు ఎంత కంట్రోల్ చేస్తున్నారు కంట్రోల్ అవ్వదని చెప్పి అలా గైడ్ చేశాను సార్.
మీ పేరేంటి?
ఫైవ్ డ్రెస్ సార్ నా పేరు.
ఎన్నోసార్లు వచ్చాము మనం ఇక్కడికి?
7th times వచ్చాం సార్, 8th sir అది.
అయినా సరే చూద్దాం, ధైర్యంగా ఉండు. ఓకే పేట, ధైర్యంగా ఉండు. రేపు అందరిని మళ్ళీ దర్శనం చేసి పంపిస్తాం, జాగ్రత్తగా చూసుకో.
ఏం లేదు సార్, అసలు యాక్చువల్ ఏంటంటే మాదే టీవీలో లైవ్ ఎక్కువ అయిపోయింది సార్. మా పిల్లలకి మేము ఆన్సర్ చేయలేకపోతున్నాం సార్.
దానివల్ల బాగా గోల ఫోన్
పిల్లలు ఏడిపోయాడు.
ఇంటి దగ్గర అంతా బాగా.
ధైర్యంగా ఉండండి, మీరు చెప్పండి, ధైర్యం ఇవ్వాల్సిందే ఇప్పుడు మనం. లేకుంటే వాళ్ళు ఆధారపడి కాదు, మనమేం ఆధారపడి వాళ్ళు ఆధారపడితే కరెక్ట్ కాదు.
ఏం అవ్వలేదని చెప్తున్నాం. దయచేసి ఈ సిస్టమ్ మాత్రం పెట్టకండి, చాలా మందిని కోల్పోతాం సార్ మన వల్ల.
సరే, ఇప్పుడు కొండపైన పెడితే బెటరా మీకు? అదే
అప్పుడైతే మరి అప్పుడు ఇంచుమించు 6 years అక్కడికి వెళ్ళాం సార్.
అప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా.
కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయాం. కాకపోతే ఎక్కువసేపు అందులో స్పెండ్ చేసేసేవాళ్ళమే, ఏదో ఫుడ్ అది పెట్టేవారు, హ్యాపీ.
అది సేపే సార్ అలాగా.
ఒక్కొక్కసారి ఇది కూడా పెట్టాం కదా, సుదర్శనం ఒకటి పెట్టాను అప్పుడు, అది తీసుకొని నేరుగా వెళ్ళిపోయాడు.
అవును సార్, అంటే మాకు లోనకు పంపించడమే ఐడియా ఉంది సార్. అది అక్కడ 6 years పిచ్చి రేటు.
లోపల పంపించాము, కావాలంటే బయట కూడా తిరగచ్చు కావాలంటే.
అవునవును సార్,
లేకుంటే ఇప్పుడు ఇవి వచ్చాయి కదా మీకు, ఇది ఫేషియల్ ఆధార్ వచ్చేసింది.
ఆధార్.
ఆధార్ వచ్చారు.
ఆధార్ వచ్చినాక మేము ఫేస్ చూసి లోపలికి పోతారు మీరు, అది పెద్ద ఇష్యూ కాదు ఇప్పుడు.
ఎస్ సార్, అవును సార్. పెడితే ఆన్లైన్ సిస్టమ్ అయినా మొత్తం పెట్టేయాలి సార్. ఎవరు అదృష్టం ఉంటే, భగవంతుడి అనుగ్రహం ఉంటే వాళ్ళు దర్శనం చేసుకుంటారు సార్.
అంటే కొంతమంది ఆ కమిట్మెంటు సెంటిమెంట్ ఉంటే 50% ఆన్లైన్లో పెట్టి, ఒక 50% లేకుంటే ఈ మాదిరిగా పెట్టి, అవి కూడా ముందుగానే మీరు బుక్ చేసుకొని ఫ్రీగా తిరుగుతూ మీ ఫోటోలు చూసి లోపలికి వస్తారు, దర్శనం ఇచ్చేస్తాం.
అవును సార్, అవును సార్, అవును సార్, ఎస్ సార్. ఇంక ఈ సిచ్యువేషన్ తోటి ఏంటంటే వైకుంఠ ఏకాదశికి ఆన్లో టికెట్ దొరికితేనే రావాలి, లేకపోతే రాకూడదు అని ఒక డిసైడ్మెంట్కి వచ్చాం సార్. ఎందుకంటే ఏ ఒక్క మనిషి జరిగినా ఊర్లో సమాధానం చెప్పాలి సార్. నువ్వు తీసుకెళ్ళావు, ఇలా చేసి తెచ్చావు, ఎందుకు తీసుకెళ్ళావు అని మాట్లాడాలి
మీకు వస్తుంది, నాకు కూడా అపవాదం వచ్చింది కదా.
అంతే.
అవును సార్.
నేను కూడా ఎప్పుడు ఇన్ని చేసి కష్టపడితే, నిన్న కూడా మీరు
అవును సార్.
కనీసం రోడ్ లాస్ట్ టైం మేము యాక్చువల్ గోయింగ్ సట్టర్ దగ్గర 2 years వెళ్ళాను సార్.
చూస్తే విశాఖపట్నంలో
రోడ్డు మీద అలా లైన్స్ పెట్టేసేవారు, డోర్ ఓపెన్ చేసేవారు, లోపలికి వెళ్ళిపోయాను సార్. అలా లైన్ తీసుకొని టికెట్ తీసుకొని హ్యాపీకి వెళ్ళిపోయాను. సిస్టమ్ చాలా బాగుంది అనేసి చాలా ఆనందపడ్డాను సార్. ఈ సంవత్సరం ఏంటంటే అనౌన్స్లోనే గోవిందరాజస్వామి చట్రం లేదు అనగానే మాకు అసలు ఎలాగ ఎక్కడ.